స్వామివారికి కుడుములు ఇష్టమా? కుడుములు ఇష్టమా వినాయకుడికి? మనకి చెప్పాడా ఏమన్నా వచ్చి? ఎందుకు పెడుతున్నాం కుడుములు? ఎవరైనా చెప్పగలరా? వేసుకొని మనం తినేస్తాం, ఆయన తింటాడో తింటా తర్వాత సంగతి. చక్కగా పక్కనే దానికి తోడు అల్లపచ్చడి పెట్టాం ఆయనకి. మళ్ళీ అల్లపచ్చడి మనం పక్కన సైడ్ డిష్ చేసుకుంటాం. ఈ కుడుములు ఇట్లా ముంచుకోవడం, కుడుము కుడుము లోపలికి వెళ్ళిపోతుంది ఒకేసారి. అట్టా తింటాం. అయ్యి ఎందుకు పెడతాం? ఇప్పుడు మనకి ఏ సీజను? వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు చక్కెర పొంగలు పులిహాలు తిన్నాం అనుకోండి, అంత నూనెలు స్వీట్లు అడ్డం పడతాం. అందుకే ఆవిరితో చేసినటువంటి కుడుములు ఈ సీజన్లో తింటే గనక ఆవిరి పదార్థాలు ఒంటికి తగినటువంటి శక్తిని ఇస్తుంది. అందులోనూ బాగా వైరస్లు బాగా వస్తుంటాయి ఈ వర్షాకాలం అంతా కూడా. అందుకే పత్రి అంటే ఔషధ గుణాలతో ఉన్నటువంటి మొక్కల ద్వారా మనం ఏదైనా అర్చించినా ఔషధ గుణాల వంటి వచ్చేటువంటి వాసన ద్వారా మన ఒంటికి ఇంకేమంటారు, రెసిస్టెన్స్ పవర్ అంటారు కదా, రోగ నిరోధక శక్తి అవి పెరుగుతుంది. అందుకు మనం వినాయకుడికి పూర్తి ప్రకృతికి దగ్గరగా మనం పూజిస్తాం స్వామివారిని, చాలా ప్రకృతికి దగ్గరగా. మనం ఈ మధ్య బాగా ఎక్కువైపోయి కేజీలు కేజీలు లడ్లు మనం స్వామివారికి పెడుతున్నాం. కానీ లడ్డూలు అడగల, మోదకాలు అడగల, ఏమీ అడగల స్వామి. కేవలం ఒరే నువ్వు నాకు వచ్చి మనస్ఫూర్తిగా దండం పెట్టరా, నేను నిన్ను చూసుకుంటా అన్నా. ఆ దండం తప్ప అన్నీ చేస్తాం మనం. ఆ దండం ఒక్కడే మనస్ఫూర్తిగా పెట్టాం, మిగతావన్నీ రకరకాలవన్నీ పెడుతూ ఉంటాం. ఆ దండం మాత్రం పెట్టడానికి మనం ఖాళీ ఉండదు. అయ్యే అట్లాంటి స్థితిలో ఉన్నాం మనం. సరే, ఇదంతా పక్కన సంగతి. ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చాం? చక్కగా కుమారస్వామి.